హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గుడివాడ శ్రీ రమణ మహర్షి పిరమిడ్ పదమూడవ వార్షికోత్సవంలో ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ వారి ఆధ్వర్యంలో వచ్చిన వాళ్ళందరికీ కూడా మొక్కల పంపిణీ కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది ఫ్రెండ్స్. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఉసిరి మొక్కను ఇవ్వటం జరిగింది ఫ్రెండ్స్. వివిధ ప్రదేశాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఉసిరి మొక్కను ఇవ్వటం జరిగింది. వాళ్ళు ఎంతో ఆత్మీయంగా, అభిమానంగా ఆ మొక్కను తీసుకొని వెళ్ళటం అన్నది జరిగింది ఫ్రెండ్స్.
ఆ వేల ఏండ్ల చరితను తన వేరులల్లో దాచెను, సంచార జాతులు ఊర్లకొస్తే సెటు సేరాదీసెను. వేల ఏండ్ల చరితను తన వేరులల్లో దాచెను, సంచార జాతులు ఊర్లకొస్తే సెటు సేరాదీసెను. ఎన్నో మూగ జీవులకు తన గూటిలో చోటిచ్చెను, ఎన్నో మూగ జీవులకు తన గూటిలో చోటిచ్చెను. తరాల చరితకు ఆనవాళ్లుగా ఫలాలను అందించెను. మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో. ఓ పండుటాకులు ఎండుటాకులు రాలగా మారాకు తొడిగి లేత లేత.